హలో అండి, నమస్తే. నేను మీ సౌజన్యాని. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈ వీడియోలో అయితే పీరియడ్స్ టైంలో మనం తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు అయితే మీకు షేర్ చేస్తున్నాను. సో అదేవిధంగా ఇక్కడైతే తుఫాన్ అయితే బాగా ఎక్కువగా వస్తుందండి. మిడ్ నైట్ బాగా వర్షం పడినప్పటికీ కూడా మిగిలిన టైం అంతా కూడా ఈ విధంగా జల్లులాగా పడుతుంది. ఇది మార్నింగ్ అనమాట. అయితే ఎంత వర్షం పడినప్పటికీ కూడా మనం చేయాల్సిన పనులైతే ఆగిపోవు కదా. సో ముఖ్యంగా ఆడవాళ్ళకి నెలకి ఒక్కసారైనా సరే, అంటే మెయిన్ ప్రాబ్లం చెప్తున్నానండి, ఒక వాళ్ళకి పీరియడ్స్ ప్రాబ్లం ఎక్కువగా ఉంటుందన్నమాట. అంటే మిగిలిన హెల్త్ ప్రాబ్లమ్స్ కంటే పీరియడ్ అనేది చాలా చాలా డిఫికల్ట్గా భావిస్తారు చాలామంది. ఎందుకంటే అదొక అన్ఈజీగా ఉంటుంది చాలామందికి, అందుకోసం చెప్తున్నాను. ఆ ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వచ్చినప్పుడు ఇల్లును కూడా నీట్గా పెట్టుకోవాల్సి ఉంటుంది కదా. సో ఇంకా మార్నింగ్ మార్నింగే ఇంట్లో దుప్పట్లు, బెడ్షీట్స్ మొత్తం తీసేసి వాషింగ్ మిషన్లో వేసేసి ఇంకా స్టవ్ పై మిల్క్ పెట్టేశానండి. ఆ తర్వాత ఇంకా ఈరోజైతే బ్రేక్ఫాస్ట్ వచ్చేసి జీడిపప్పు సుజీ ఉప్మా అండి. అంటే రవ్వ ఉప్మా అంటారు కదా, జీడిపప్పులు వేసి చేస్తారు అదనమాట. అయితే ముందుగా మందం బాండీలు అయితే తీసుకున్నాను. ఇందులో ఒక కప్పు రవ్వ తీసుకొని ఈ విధంగా వేగనివ్వాలండి. చాలా చాలా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేగనివ్వాలి. ఇదంతా కూడా ఒక ప్లేట్లోకి అయితే రొటేట్ చేసేసుకోవాలి. జీడిపప్పు ఉప్మా కావాలని మా పాప అడిగిందండి. యాక్చువల్లీ నేను టమాటా బాత్ ప్రిపేర్ చేద్దాం అనుకొని ఆనియన్స్ టమాటాస్ కట్ చేసి పెట్టుకున్నాను. సరే జీడిపప్పు ఉప్మాలో కూడా వేసుకోవచ్చు కదా, ఏముందిలే అని చెప్పేసి ఇంకా ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇది అదే బాండిల్లో నేను ఆయిల్ వేసేసుకొని పోపు దినుసులు ఎక్కువగా వేసుకోవాలండి. ఆవాలు, జీలకర్ర ఇవన్నీ కూడా ఎక్కువగా వేసేసుకొని ఇంకా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటోస్ అన్నీ కూడా వేసేసుకొని దీంట్లో కరివేపాకు కూడా వేసేసుకొని కొంచెం వేగనివ్వాలన్నమాట. జీడిపప్పు ఉప్మా ఇంతవరకు ఎవరైనా సరే చేయని వాళ్ళు ఉంటే ఈ వీడియో అయితే ఒక్కసారి చూడండి. ఎందుకంటే చాలామంది చాలా రకాల ప్రాసెస్లో చేస్తూ ఉంటారు. నేను చేసే ప్రాసెస్ అయితే ఎవరైనా చేసి ఉంటే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఎవరు చేయని వాళ్ళైనా సరే ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి మీరు టేస్ట్ చూసి నాకు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఎందుకంటే ఉప్మా తినని వాళ్ళు చాలామంది ఉంటారండి. అంటే మా పిల్లలు కూడా అవాయిడ్ చేస్తూ ఉంటారు, ఉప్మా తినడానికి ఇష్టపడరు. కానీ ఈ ప్రాసెస్లో చేస్తే మాత్రం కంపల్సరీగా వదిలిపెట్టకుండా తింటారండి, చాలా ఇష్టపడతారు. అయితే ఇక్కడ ఆనియన్స్ అన్నీ కూడా సగం వరకు వేగిన తర్వాత జీడిపప్పులు ఉంటాయి కదా, అవి దాదాపుగా ఏంటంటే నేతిలో వేయించేసి వేసేస్తారు కదా. నేను అలా కాకోకుండా డైరెక్ట్గా ఎన్ని కావాలంటే అన్ని వేసేసుకున్నాను. నేనైతే కొంచెం ఎక్కువగానే వేసేసుకుంటానండి జీడిపప్పులు, ఎందుకంటే జీడిపప్పు ఉప్మా అన్నప్పుడు జీడిపప్పులే కనిపించాలి కదా. సో ఇక్కడ వచ్చేసి ఇంకా వన్ కప్ రవ్వకి త్రీ కప్స్ వాటర్ వేసేసుకుంటున్నాను. అయితే త్రీ కప్స్ వాటర్ వేసేసుకోవడానికంటే ముందు మనం మిల్క్ కూడా వేసేసుకోవాలన్నమాట. మిల్క్ నేను లాస్ట్లో వేసాను. అయితే మిల్క్ హాఫ్ కప్పే తీసుకున్నానండి, ఎందుకంటే వాటర్ ఎక్కువ పడిందని. అయితే యాక్చువల్లీ లెక్క ప్రకారం అయితే వన్ కప్పు రవ్వకి త్రీ కప్పు వాటర్ వేసేసుకుంటాం కదా, అయితే మిల్క్ వేసేసుకునే వాళ్ళు ఒక హాఫ్ కప్పు వాటర్ తగ్గించి మిల్క్ వేసేసుకుంటే సరిపోతుంది అనమాట. అయితే వన్ కప్పు రవ్వకి వన్ కప్పు మిల్క్ వేసేసుకోవచ్చు. నేను హాఫ్ కప్పే వేసేసుకున్నానండి, ఇక్కడ మళ్ళీ వాటర్ ఎక్కువ అయిపోతుంది అని చెప్పేసి. అయితే యాక్చువల్లీ రవ్వ వేసుకుంటూ మనం మిక్సింగ్ చేసేసుకోవాలి. కాకపోతే నాకు ఇక్కడ వీడియో తీసే సపోర్ట్ లేకపోవడం వల్ల నేను రవ్వ వేసేసి ఆ తర్వాత గరిటెతో ఈ విధంగా మొత్తం కూడా మిక్సింగ్ చేసేస్తున్నానండి. అయితే అస్సలు కొంచెం కూడా బబుల్స్ అనేది ఉండవన్నమాట. ఎందుకంటే రవ్వ వేయించేసాం కదా, అసలు బబుల్స్ ఉండలు ఉండలు కడుతూ ఉంటుంది కదా, ఆ ఉండలు అనేది ఉండదన్నమాట. అసలు మొత్తం కలిసిపోతుందండి. చాలా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. చూసారు కదా, జస్ట్ ఈ విధంగా మిక్సింగ్ చేసేస్తుంటేనే మొత్తం కూడా గట్టి పడుతూ ఉంటుంది అనమాట. జస్ట్ ఒక టూ మినిట్స్లోనే ఉప్మా కంప్లీట్ అయిపోతుంది అనమాట. మనం ఇంకా ఫాస్ట్గా మిక్సింగ్ చేసేసుకోవడమే. చూసారుగా ఫ్రెండ్స్, జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లోనే జీడిపప్పు ఉప్మా అయితే ప్రిపేర్ అయిపోయింది. చూసారు కదా, ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి పైన అంతా కూడా నెయ్యిని వేసేసుకుంటున్నాను. మంచి స్మెల్ అయితే వస్తుందండి. తినేటప్పుడు అయితే ఆసమ్ అనాల్సిందే. ఉప్మా అంటే అవాయిడ్ చేసే వాళ్ళు ఎవరు కూడా ఇంకా అస్సలు వదిలిపెట్టకుండా తింటారండి. కానీ రవ్వను నేతిలో వేయించడం వేరు, ఈ విధంగా ఉప్మాపై నెయ్యిని వేయటం వేరండి. చూసారు కదా, పైన నెయ్యి వేయటం వల్ల ఈ విధంగా తేలుతూ ఉంది. ఇంకా ఈ నెయ్యిని మొత్తం కూడా ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకుంటున్నానండి. ఇంకా మా పిల్లలకైతే స్కూల్ టైం అయిపోతుందని ప్లేట్లోకి సర్వ్ చేసేస్తున్నాను. ఈ విధంగా చూడండి, బాండిల్కి కొంచెం కూడా అతుక్కోలేదు. మనం బాండిల్ పట్టుకొని ప్లేట్లోకి రివర్స్లో తిప్పితే మొత్తం కూడా ఒక ముద్దలాగా పడిపోతుంది అనమాట. సో ఎక్కడా కూడా ఉండలు ఉండలు అయితే లేదండి. సో జీడిపప్పు ఉప్మా కదా, జీడిపప్పులు ఏవి కనిపించట్లేదు అనే డౌట్ మీకు రావచ్చు. అయితే ఉప్మాలో కలిసిపోతాయి అనమాట. ఎందుకంటే నేను నేతిలో వేయించలేదు కదా, సో పెట్టినప్పుడు మీకు కనిపిస్తుంది. ఉప్మా కూడా చూసారు కదా ఎంత షైనీగా ఉందో. సో ఈ విధంగా నెయ్యి వేయటం వల్ల పైన అంతా కూడా నీట్గా ఉంటుందన్నమాట ఉప్మా. సో చూసారు కదా, లోపలంతా కూడా ఎంత నీట్గా ఉందో, ఆయిల్ ఆయిలీగా ఉంది. ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు, చాలా తక్కువ పడుతుంది. కాకపోతే పైన నెయ్యి వేయటం వల్ల ఈ విధంగా ఉంటుంది. జీడిపప్పులు కనిపించాయి కదండి మీకు ఇప్పుడైతే. సో ఇదైతే మనం ఎలాంటి చట్నీ కూడా అవసరం లేదు, కానీ ఇష్టపడే వాళ్ళు పల్లీ చట్నీతో తింటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకైతే స్నాక్స్కి ఈరోజు ఫ్రూట్స్ ఏమి లేకపోవటం వల్ల ఇంకా ఇంట్లో చేసినవే ఉంటే చక్రాలు అంటే కార్పూస, కజ్జికాయ, సున్నుండలు పెట్టాను. వాళ్ళకి మార్నింగ్ ఈవినింగ్ బ్రేక్స్ ఉంటాయన్నమాట. ఆ బ్రేక్లో తినాలి అంటే రెండు స్నాక్స్లు అయితే పెట్టుకోవాలి. ఇంకా ఫ్రూట్స్ లేకపోవటం వల్ల ఇవే పెట్టేశాను. అయితే ఇప్పుడు చాలా వీడియోస్ చూస్తున్నానండి, ప్రతిదీ కూడా అసలు ఏది నీట్గా తయారు చేయట్లేదు అనమాట. బయట మనం ఏదైనా కొనుక్కోవాలన్నా కూడా భయం వేస్తుందండి. అసలు కూల్ డ్రింక్తో సహా కూడా అంత డూప్లికేటేనండి. జ్యూసులు లేకుంటే ఐస్ క్రీము ఏదైనా సరే న్యాచురల్గా అంటే ఆయిల్ ఆయిల్ ఫుడ్ కూడా ఏది న్యాచురల్గా అంటే నీట్గా తయారు చేయట్లేదు అనమాట. అదే అందుకే మన ఇంట్లో మనం ప్రిపేర్ చేసుకుంటే హైజీనిక్గా ఉంటుందని చెప్పేసి ఇంకా వీడియోస్ చూసిన కాంచి భయం వేసి ఇంట్లోనే అన్నీ ప్రిపేర్ చేసేస్తున్నానండి.
ఫ్రూట్స్ కూడా పండే విధంగా అంటే పద్ధతి ప్రకారం ఏ టైంలో పండాలి ఏంటి అనేది చూసి పండిస్తున్నారో లేదో, వాటికి కూడా ఏమన్నా ఇంజక్షన్లు చేస్తున్నారేమో అని డౌట్స్ వస్తుంది. ఎందుకంటే కొన్ని వాటికి ఇంజక్షన్లు చేసేస్తున్నారు కదా తొందరగా పండాలని చెప్పేసి. సో అయితే ఇక్కడ బ్రేక్ఫాస్ట్కి దోశలకైతే నానేస్తున్నానండి. ఏమీ లేదనమాట, దోశ పిండి ఇడ్లీ పిండి. అయితే వాటితో పాటు శనగలు ఉంటే శనగలు ఆల్రెడీ ఇంతకుముందే నానబెట్టేశాను, అవి కూడా కొన్ని వేసేసి నానబెట్టేస్తున్నాను వీటితో పాటే. ఈ శనగలు మాత్రమే కాదండి, ఒక్కొక్కసారి ఒక్కొక్క విధంగా మనం దోశల పిండికి నానబెట్టుకునేటప్పుడు నానబెట్టుకోవచ్చు అనమాట. అంటే గోధుమలు, రాగులు, జొన్నలు, మొక్కజొన్నలు, పప్పు అంటే పచ్చిశనగపప్పు ఉంటుంది కదా అవి, ఇంకా ఏముంటే అవి చిరుధాన్యాలు ఏవైనా సరే మన ఇంట్లో ఉంటే వాటిని ఇలా వేసేసుకొని మిక్సింగ్ చేసుకొని దోశ పిండి పట్టుకుంటే మనకి హెల్తీగా ఉంటుంది. వాటర్తో టూ టైమ్స్ బాగా శుభ్రం చేసుకుని ఆ తర్వాత మళ్ళీ ఫ్రెష్ వాటర్ వేసి మూత పెట్టేసుకుని పక్కన పెట్టేసుకుంటే సాయంత్రం కల్లా నానుతాయండి. అయితే దోశ పిండికి నానబెట్టేటప్పుడు బియ్యం అయితే కంపల్సరీగా వేయాలి కదా. అయితే చాలామంది మనం వండుకునే బియ్యం వేస్తూ ఉంటారు, కానీ మాకు రేషన్ బియ్యం అవైలబుల్గా ఉంటాయి కాబట్టి వాటిని వేస్తాను. అయితే రేషన్ బియ్యము మనం శుభ్రం చేసుకోవాలన్నమాట. అంటే చెక్క పురుగు, ముక్క పురుగు అంటారు కదా, అలాంటివి పడుతూ ఉంటాయి. వాటిని శుద్ధి శుద్ధి చేసుకొని అంటే చెరుక్కోవాలి. చెరుక్కొని మట్టి పిల్లలు, పురుగు ఇలాంటివి ఏమీ లేకోకుండా అప్పుడు ఈ పప్పులలో వేసేసి నానబెట్టేసేసుకుంటే దోశలకు వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. సో అయితే ఇంకా ఇంట్లో పని కంప్లీట్ అయిపోయింది దాదాపు. అంటే గిన్నెలు కూడా కడిగేసానండి. ఇల్లంతా చిమ్మేసేసి మాఫ్ పెట్టుకోవాలన్నమాట. అయితే బట్టలు కూడా వాష్ అయ్యాయి, కానీ తలస్నానం చేసి వచ్చి ఆరేయాలని చెప్పేసి ఆగాను. అయితే ఇల్లు ప్రతిరోజు చిమ్ముతాను, మాఫ్ పెట్టేస్తాను. కానీ పీరియడ్స్ వచ్చిన త్రీ డేస్ కూడా కొంచెం అన్ఈజీగా ఉంటుంది. అందుకోసమే వంట పని, ఇంటి పని అన్నీ కూడా నేనే చేసుకోవాలి కాబట్టి మాఫ్ అయితే పెట్టను అనమాట. ఎందుకంటే మనం మాఫ్ పెట్టినా కూడా ఎలాగో పీరియడ్స్ టైమే కదా అనిపిస్తూ ఉంటుంది నాకు. అందుకోసం మాఫ్ పెట్టను, ఇల్లు అయితే చిమ్మేస్తూ ఉంటాను. ఇంట్లో కూడా వస్తువులు అంటుకోవాలి అంటే నాకు కొంచెం అన్ఈజీగా ఉంటుంది. అంటే బట్టలు అరమర్లలో ఏమైనా మనం డైలీ వాడేవి కాకుండా వాడని బట్టలు ఉంటాయి కదా, అవన్నీ పట్టుకోవాలన్నా కూడా నాకు పట్టుకోవాలనిపించదు తలస్నానం చేసే వరకు కూడా. అందుకోసమే దాదాపు నేను ప్రతిరోజు వేసుకునే బట్టలు కబ్ వేరే కబోర్డ్స్లో పెట్టుకుంటూ ఉంటాను. వాటిని మాత్రమే నేను పట్టుకుంటాను అనమాట. ఇంకా కిచెన్లో అంటే నేనే వంట పని చేసుకోవాలి కాబట్టి అన్నీ పట్టుకోవడం ఇంకా తప్పనిసరి అనమాట. ఇల్లు చిమ్మటం అయితే కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఇంకా మాఫ్ అయితే పెట్టేసుకోవాలన్నమాట. బయట అంతా కూడా వర్షం పడుతుందండి. ఎంత వర్షమైనా మన పనులు అయితే ఆగవు కాబట్టి చేసుకోవాలి కదా. అయితే ఇప్పుడైతే తుఫాన్ అంట అండి. మిడ్ నైట్ బాగా జల్లు పడుతుంది, అంటే పెద్ద వర్షం అనమాట. జల్లు కాదు, పెద్ద వర్షము. ఇప్పుడైతే జల్లు పడుతుందండి. మార్నింగ్ నుంచి అసలు జల్లే విపరీతంగా. అసలు మా పిల్లలైతే స్కూల్కి వెళ్ళారు జల్లులోనే, అంటే ఇంకా వాళ్ళకి రైన్ కోట్ ఇలాంటివి ఏమీ లేవన్నమాట. ఇక్కడైతే చూడండి బయట అంతా కూడా గొంది. మార్నింగ్ మొత్తం కూడా కడిగేశానండి. ఎందుకంటే వర్షమే కదా పడేది, మళ్ళీ వాటర్తో ఉంటుంది కదా ఎందుకులే అనుకున్నాను అనుకోండి. ఈ వర్షం కారణంగా ఈ సన్సైడ్ మీద ఈ గోడలకున్న దుమ్మంతా కూడా ఇదంతా గొందంతా అవుతుందండి. అదంతా పిల్లలు తొక్కుతూ ఉంటారనుకోండి, మళ్ళీ ఆ దుమ్మంతా కూడా ఇంట్లోకే వచ్చేస్తుంది అనమాట. ఇంకా తలస్నానం చేసి వచ్చేసి మొత్తం కూడా దుప్పట్లన్నీ కూడా ఆరేసానండి. ఎందుకంటే ఒకవేళ ఇవన్నీ ఆరేయలేదనుకోండి, ఈ వర్షం అయితే అసలు ఆగిపోదు, కురుస్తూనే ఉంటుంది. అందుకోసం సన్సైడ్ కింద దండాలు ఉన్నాయి, ఆ దండాల కింద ఆరేసాను. సాయంత్రం కల్లే దాదాపు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఆరుతాయి. ఇంకా నైట్ ఇంట్లో ఫ్యాన్ కింద ఆరేసుకోవచ్చు అనుకున్నాను. ఇంక ఇప్పుడు ఎలాగో తలస్నానం చేశాను కాబట్టి ఒక చిన్నది ఒకటి చేద్దాం అనుకుంటున్నానండి. అయితే ఇది వెడ్డింగ్ కార్డు అనమాట. ఎప్పుడో పోయిన సంవత్సరం అనుకుంటా వెడ్డింగ్ కార్డు ఇచ్చారు. ఇది కొంచెం పైన అందంగా కనిపిస్తుంది కదా అని పడేయలేదు. అయితే దీన్ని మొత్తం కూడా బ్యాక్ సైడ్ అంతా పార్ట్ కట్ చేసేసాను. ఇప్పుడు ఇది ఏంటో మీకు తెలుసు కదా, కలశం లాగా ఉంటుందన్నమాట. పూర్ణ కుంభం అంటారు మనకి, తెలుగు టెక్స్ట్ బుక్ పై ఉంటుంది కదా, సేమ్ అలానే ఉంది. మిడిల్లో వినాయకుడిది బొమ్మ ఉందన్నమాట. ఇక్కడైతే అంటించేసాను గోడకి, కొంచెం చూడటానికి బాగుంటుంది కదా అని చెప్పేసి. ఇంకా సాయంత్రం అయిపోయింది. మా పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక ఏదో ఒక స్నాక్ అడుగుతారు కదా అని చెప్పేసి మా వారు వస్తూ వస్తూ ఈ విధంగా బన్ అయితే తీసుకొచ్చారు. అంటే బ్రెడ్ తీసుకురమ్మన్నారండి. మా పిల్లలు అప్పుడప్పుడు బ్రెడ్ అడుగుతూ ఉంటారు, నేను కూడా బ్రెడ్ ఆమ్లెట్ వేస్తూ ఉంటానన్నమాట. సో ఇంకా బ్రెడ్ తీసుకురమ్మంటే అక్కడ బన్ను కూడా కనిపిస్తే తీసుకొచ్చారనమాట. ఇదైతే స్వీట్ బన్ అండి, పైనంతా కూడా చెర్రీస్ వేస్తూ ఉంటారు. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. మా పిల్లలకైతే ఇది చాలా చాలా ఇష్టం అనమాట. వాళ్ళ ఫీలింగ్ మామూలుగా లేదు, చాలా రోజుల తర్వాత జంక్ ఫుడ్ అయితే తింటున్నారు. మా పాప అయితే దాని గురించి మామూలుగా కాదు, ఇది అది ఇది అని చెప్పుకుంటూ తింటుంది. ఏం తింటున్నావు?
బన్.
నువ్వు మంచియేనా?
మంచి, అది ఇది కూడా హెల్తీ ఫుడ్.
బన్నా? Junk food.
మింగు మింగు.
సౌండ్ పెట్టు.
చూశారుగా ఫ్రెండ్స్, ఎంత తుఫాన్ అయినా సరే నెలసరి వచ్చిందే అంటే మనం చేసుకునే పనులు ప్రతిరోజు ఉన్నా ఇంకా చాలా చాలా ముఖ్యమైన పనులు, ఇంకా ఎక్కువ పనులు ఉంటాయి కాబట్టి అవి కూడా అస్సలు ఆగకుండా చేసుకోవాలన్నమాట. సో నేను చాలా సింపుల్ సిటీగా చెప్పానండి. ఇంకా డీప్గా ఫుల్ వీడియో కావాలంటే మన ఛానల్లో ఉంది, ఒకసారి చెక్అవుట్ చేయండి.
పర్స్ ఎక్కడుంది? పర్సు.
పర్స్ లేదే.
సో ఒకవేళ నేనే వీలుంటే మీకు డిస్క్రిప్షన్లో లింక్ అయితే పెడతాను. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. Don't forget my channel.